ఢిల్లీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. అధికారిక, విపక్ష నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. అయితే ఇటీవల అరవింద్ కేజ్రీవాల్ మాట్లాడుతూ యమునా నదిని హర్యానా ఉద్దేశపూర్వకంగా విషపూరితం చేస్తుందని ఆరోపించారు. దీంతో ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఈ క్రమంలోనే ఢిల్లీలో బీజేపీ నిర్వహించిన ఎన్నికల ర్యాలీలో ప్రధాని మోదీ మాట్లాడుతూ కేజ్రీవాల్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి తాగే నీళ్లలో హర్యానాలో ఉన్న బీజేపీ ప్రభుత్వం విషం కలుపుతుందా? ఢిల్లీ మాజీ సీఎం హర్యానా ప్రజలపై అసహ్యకరమైన ఆరోపణలు చేశారు. ఓడిపోతామనే భయంతో ఆప్ నేతలు ఆందోళన పడుతున్నారు. హర్యానా, ఢిల్లీలో నివసించే ప్రజలు ఒకరు కాదా? హర్యానాలో ఉండేవారికి బంధువులు ఢిల్లీలో లేరా? తమ సొంత ప్రజలు తాగే నీటిని ఉద్దేశపూర్వకంగా విషపూరితం చేస్తారా? హర్యానా నుంచి వస్తున్న నీటిని ఢిల్లీలో ప్రతి ఒక్కరూ వాడుతున్నారు. ఇందులో నేను కూడా ఉన్నాను. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు ఇరవై ఐదేళ్లు పాలించాయి. కానీ ఇప్పటికీ ప్రజల సమస్యలు అలాగే ఉండిపోయాయి. విపరీతమైన ట్రాఫిక్ జామ్స్ కావడం, నీళ్లు నిలిచిపోవడం, కాలుష్యం, ఇలా అన్ని సమస్యలు కూడా అలాగే ఉన్నాయి. మీరు వేసే ఓటు వీటి నుంచి విముక్తి కలిగించగలదు. పదకొండేళ్ల పాటుగా పెండింగ్లో ఉన్న పనులను వెంటనే పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఇరవై ఐదేళ్ల ఫ్యూచర్ ప్లాన్ వేయాలి. ఇరవై ఐదేళ్ల పాటు ఈ రెండు పార్టీల పాలనను చూశారు. ఇప్పుడు బీజేపీకి ఒక అవకాశం ఇవ్వండని ప్రధాని మోదీ ఓటర్లను కోరారు. ఇదిలా ఉండగా ఢిల్లీలో ఫిబ్రవరి ఐదున అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే. ఫిబ్రవరి ఎనిమిదిన ఓట్ల లెక్కింపు ఉంటుంది. అయితే ఈసారి దేశ రాజధానిలో ఎవరు అధికారంలోకి వస్తారనే దానిపై ఆసక్తి నెలకొంది.